హాయ్ అండి, ఈరోజు వీడియోలో చింతొక్కు పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. పల్లీలు పచ్చిమిర్చి కాంబినేషన్లో ప్రిపేర్ చేసేటువంటి ఈ చింతకాయ పచ్చడి అయితే చాలా చాలా రుచిగా ఉంటుందండి. చద్దన్నంలోకైనా వేడన్నంలోకైనా దోశ, చపాతి, పూరిలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి టేస్టీ అయినటువంటి చింతొక్కు పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మనం వీడియోలోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఓకే అండి, ఈ చింతొక్కు పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకోండి. అందులోనికి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలని, అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్రని వేసుకోండి. ఇవి కొంచెం లైట్గా వేగిన తర్వాత ఇందులోనే పావు స్పూన్ కన్నా కొంచెం తక్కువ మెంతులను కూడా వేసుకొని వీటన్నిటిని దోరగా వేయించుకోండి. ఇప్పుడు ఇవన్నీ దోరగా వేయించుకున్న తర్వాత వీటిని డైరెక్ట్గా నేను మిక్సీ జార్లోకి తీసుకుంటున్నానండి. మీరు బౌల్లోనికైనా తీసుకొని చల్లారనివ్వచ్చు. ఈ విధంగా వీటిని అయితే పూర్తిగా చల్లార్చుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఇదే ప్యాన్ని గ్యాస్ పై పెట్టుకోండి. ఇందులోనికి ఒక కప్పు వరకు నేను పల్లీలను అయితే వేస్తున్నాను. ఈ పల్లీలని లో టు మీడియం ఫ్లేమ్ మీద ఇలాగ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా పొట్టు అనేది మనకి డార్క్ కావాలండి. ఇప్పుడు ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఈ పల్లీలను కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. మళ్ళీ ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులోనికి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను ఒక 20 వరకు పచ్చిమిరపకాయలను శుభ్రంగా కడిగి ఇలాగ మధ్యకి తుంపి వేసుకుంటున్నానండి. మీరు పచ్చిమిరపకాయల ఘాటును బట్టి, మీరు తినే స్పైసీని బట్టి పచ్చిమిరపకాయలు ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు వేగేలోగా ఇలాగ 4 టమాటాలను అయితే తీసుకొని శుభ్రంగా కడిగి ఇలాగ కట్ చేసి అయితే పెట్టుకుంటున్నానండి. ఇలాగ చూసినట్లయితే మనకి చక్కగా మనకి పచ్చిమిరపకాయలు అయితే వేగిపోయాయి కదా. ఇందులోనే ఒక 10 వరకు పొట్టు తీసినటువంటి వెల్లుల్లిపాయ రెబ్బలను కూడా వేసుకొని ఈ విధంగా పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఈ వేగినటువంటి పచ్చిమిరపకాయలన్నింటినీ ఒక బౌల్లోనికి తీసుకొని వీటిని కూడా చల్లారనివ్వండి. ఓకే అండి, ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లోనికి కొంచెం ఆయిల్ అయితే ఉంది కదా, ఆ ఆయిల్లోనికి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలను కూడా వేసేసుకొని ఇలాగ ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ప్యాన్ పై మూతని ఉంచి మధ్యలో ఒకసారి ఇలా తీసి కలుపుతూ ఈ టమాటాలన్నీ కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు ఇలా మగ్గించుకోండి. ఓకే అండి, ఇప్పుడు ఈ టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు గ్యాస్ ఆపేసుకుని ఈ టమాటాలని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. కొంతసేపటికి ధనియాలు జీలకర్ర పూర్తిగా చల్లారిపోయాయండి. అలాగే పల్లీలు కూడా చల్లారిపోయాయి. ఇప్పుడు ఈ చల్లారినటువంటి పల్లీలు నేను పొట్టుతో సహా వేస్తున్నానండి. మీరు పొట్టు ఒలిచి కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందులోనే రుచికి తగ్గట్టు ఉప్పుని కూడా వేసేసుకొని వీటన్నిటిని ముందు ఫైన్ పౌడర్ లాగా అయితే ఇలాగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఓకే అండి, ఇప్పుడు ఈ విధంగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకొచ్చిన తర్వాత ఇదే పౌడర్లోనికి మనం వేయించి చల్లారి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసేసుకోండి. అలాగే మనం మగ్గించి పెట్టుకున్నటువంటి టమాటాలని కూడా వేసేసుకోండి. ఈ టమాటాలు కూడా పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకోవాలండి. ఇలా టమాటాలను కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఇది వచ్చేసి చింతొక్కు అనమాట. సంవత్సరం పాటు నిల్వ ఉండే పరంగా మనం ఈ చింతొక్కును అయితే ప్రిపేర్ చేసుకుంటాము. ఇప్పుడు ఈ చింతొక్కును వచ్చేసి నేను ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు అయితే వేస్తున్నానండి. ఇది పులుపుగా ఉంటుంది కాబట్టి మీ పులుపుని బట్టి కూడా వేసుకోవచ్చు. ఇలాగ చింతొక్కును కూడా వేసుకున్న తర్వాత అవసరాన్ని బట్టి కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకుంటూ ఈ విధంగా అయితే పచ్చడిని గ్రైండ్ చేసి తీసుకుని రండి. ఓకే అండి, చూసారు కదా, ఇలాగైతే గ్రైండ్ చేసి తీసుకుని రావాలి. ఇప్పుడు ఈ పచ్చడికి మనం తాలింపుని వేసుకుందాము. గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ చొప్పున శనగపప్పు, అలాగే మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి కొంచెం చిటపటమన్న తర్వాత ఇందులోనే కచ్చాబచ్చాగా దంచుకున్నటువంటి వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసుకోండి. అలాగే 4-5 ఎండుమిరపకాయలను కూడా వేసుకొని తాలింపు ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా సన్నటి పొడవాటి ముక్కలుగా కట్ చేసి ఉల్లిపాయ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత 2 కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని బాగా ఇలాగ తాలింపు దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి చింతొక్కు పచ్చడిని వేసుకొని ఒక నిమిషం పాటు ఇలా మిక్స్ చేసుకున్నామంటే మనకు టేస్టీ అయినటువంటి చింతొక్కు పచ్చడి రెడీ. ఈ పచ్చడి మాత్రం చద్దన్నంలోనికి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఓకే అండి, చూసారు కదా చింతొక్కు పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ పచ్చడి రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching.